K T V news కి స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబు క్షమాపణ చెప్పాలంటూ లీగల్ నోటీస్ పంపిన సీఐ శంకరయ్యకు సభ హక్కుల ఉల్లంఘన నోటీసు ఇస్తామని భాజపా MLA ఆదినారాయణ రెడ్డి హెచ్చరించారు. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హంతకులు వైకాపా వారితో శంకరయ్య కుమ్మక్కయ్యారని విమర్శించారు. ముఖ్యమంత్రికి నోటీస్ పంపడానికి ఆయనకున్న అర్హత ఏంటి, ఇందులో ఆంతర్యం ఏమిటని నిలదీశారు. శంకరయ్య కొత్త నాటకానికి తెరలేపారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
అందరి మీడియా మిత్రులకు నమస్కారం. ప్రధాన పాయింట్ ఈరోజు గౌరవ సీఎం గారికి సీఐ శంకరయ్య అని ఇప్పుడు కర్నూలు రేంజ్లో వీఆర్లో ఉన్నాడు. ఆయన ఆయన లీగల్ నోటీసులు పరువు నష్టం ఆయనకు జరిగినట్లు స్వయంగా చంద్రబాబు నాయుడు గారే సీఎంగా నాకు అసెంబ్లీలో నాకు క్షమాపణ చెప్పాలి, లేని పక్షంలో నాకు ఒక కోటి నలభై ఐదు లక్షల రూపాయలు మీరు కాంపెన్సేషన్ కట్టాలి. ఇది ఎయిటీన్త్ నాడు, సెప్టెంబర్ ఎయిటీన్త్ నాడు లీగల్ నోటీసు సర్వ్ చేసినట్లు ఈరోజు ఈనాడు పేపర్ ప్రధాన పేజీలో మూడవ పేజీలో వచ్చింది. దీన్ని బేస్ చేసుకొని ఇది వాస్తవ పరిస్థితి. ఎవరు ఈ సీఐ శంకరయ్య గారు? ఆ రోజు రెండు వేల పంతొమ్మిది మార్చి పదహైదు నాడు వివేకానంద రెడ్డి గారి యొక్క హత్య జరిగితే హత్యను వాళ్ళు గుండెపోటుగా చూపించి తద్వారా ఆ హాల్లో పూర్తిగా కడుగుతుంటే ఇది కరెక్ట్ కాదని ఆ రోజు చెప్పి అటకాయించినప్పుడు వాళ్ళు బెదిరించినారని, ఆ బెదిరింపులకు భయపడి ఆ తర్వాత నేను చెప్పలేకపోయినానని చెప్పడంతో ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ల టైంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు వచ్చే టైంలో అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఆ సస్పెండ్ తర్వాత ఆయన సిబిఐకి ఎంక్వైరీ స్టార్ట్ అయిన తర్వాత ఆయన కొన్ని విషయాలు సిబిఐకి చెప్పడం ఏమని, నన్ను ఆ రోజు అవినాష్ రెడ్డి కానీ, దేవిరెడ్డి శంకరెడ్డి కానీ, భాస్కర్ రెడ్డి కానీ మరొకరు గారు బెదిరించినప్పుడు నేను ఏమీ బయటి లోకానికి చెప్పలేదని. ఒక ఫస్ట్ లెవెల్ ఆఫీసర్, ఒక సిఐ అంటే రక్షక భటులు రక్షించాలా? రాష్ట్ర ఏపీ పోలీసులకు మంచి గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని పోగొట్టి అప్రతిష్ట పాలు చేసి వాళ్లకు పోస్టింగ్ ఇస్తానే రెండు వేల ఇరవై ఒకటిలో సిబిఐ వాళ్ళు మేజిస్ట్రేట్ కోర్టులో సాక్ష్యం చెప్పమంటే చెప్పకుండా దాటవేసి పోస్టింగ్ తీసుకున్న తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అతని ముందు సస్పెండ్ చేసి ఆ తర్వాత వీఆర్కి పంపితే అతను వాళ్ళతో కుమ్మక్కై, ఎవరితో అక్యూజ్డ్ ముద్దాయిల పర్సన్తో కుమ్మక్కై, బాబు మీ మీ వాయిస్ ఎక్కువ వస్తుంది మా వాళ్ళతో కుమ్మక్కయ్యి మతలబు జరిగి అతను అప్రతిష్ట పాలై గౌరవ ముఖ్యమంత్రి గారిని అసెంబ్లీలో క్షమాపణ చెప్పాలంట. కారణం, గౌరవ ముఖ్యమంత్రి గారు అయ్యా నువ్వు రక్తం మడుగులు కడుగుతా అంటే నువ్వేం చేసినావు, ఇది కరెక్ట్ కాదు కదా అని అన్నందుకు ఆయన గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పినాడు, బయట ఎలక్షన్ సభల్లో చెప్పినాడు, జనరల్ మీటింగ్లలో చెప్పినాడు, పత్రికా సమావేశాలు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. ఎన్నిసార్లు ఆయనకు పరువు ఉంటే కదా పరువు ప్రతిష్ట పోయేదానికి శంకరయ్యకు పోలీసు వ్యవస్థకే భంగకరం భంగకరం చేశాడు, సిస్టాన్ని బ్రేక్ చేశాడు. మేము అడుగుతున్నాం మీ ద్వారా, ఇది డిపార్ట్మెంట్ డీజీ గారు వెంటనే అతని యాక్షన్ తీసుకోవాలి, ఉద్యోగం నుంచి తీసేయాల. ఇప్పుడు వీఆర్లో ఉన్నాడు ఆయన. ఏ విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అప్పుల పాలు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని చక్కదిద్ది పరిగెత్తిస్తా అంటే, ఈ రాష్ట్ర పరువును కాపాడుతా అంటే, పరువు ప్రతిష్ట పద్ధతి కాపాడుతుంటే అతనికేంటికి అర్హత ఏమి? ఆ సిఐకి హక్కు ఏంది, అర్థమేంది, అర్హత ఏంది, ఆంతర్యమేంది? ఇదేదో గుడుపుటాన్ని జరుగుతుంది, పెద్ద ఎత్తున జరుగుతుంది. మొన్ననే సెప్టెంబర్ పద్నాలుగు నాడు సుప్రీంకోర్టు స్వయంగా మీకు బెయిల్ రద్దు చేయమని సునీతమ్మ పిటిషన్ అడిగితే గౌరవ సుప్రీంకోర్టు నాంపల్లి కోర్టుకు, సిబిఐ కోర్టుకు పోండి, మీరు పిటిషన్ వేయండి, మేము ఆ తర్వాత అబ్జర్వ్ చేస్తాం, ఒక రెండు రెండు నుంచి మూడు నెలల లోపల అంటే ఎనిమిది వారాల లోపల మీరంటూ యాక్షన్ తీసుకోకపోతే మళ్ళీ రండి అని గౌరవ న్యాయస్థానం సుప్రీంకోర్టు న్యాయస్థానం చెప్పేటప్పుడు ఈ విధంగా ఇతని ప్రవర్తన ఏంది? ఇది అంతులేని కథగా మారింది వివేకానంద రెడ్డిది. అది అంతమయ్యే పరిస్థితికి వచ్చింది. మధ్యలో ఇతని యొక్క అభిప్రాయం ఏంది? గౌరవ ముఖ్యమంత్రి పైన ఈ విధంగా నోటీసు పంపడం ఏంది? ఇప్పుడే నేను కొందరు తాను మా శాసనసభ్యులతో మాట్లాడితే అసలు ఆశ్చర్యపోతారు. అతని తప్పు చేసినాడు కాబట్టి తప్పుకు ఎంత శిక్ష వేసినా తప్పు తక్కువే అతని పైన. కాబట్టి మేము అసెంబ్లీలో కూడా ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేసేదానికి సభా హక్కుల ఉల్లంఘనకు మేము ప్లాన్ కూడా చేసుకున్నాం, అది కూడా జరుగుతుంది. ఈ లోపల రాష్ట్ర పోలీసు యంత్రాంగం అంటే ముఖ్యంగా డీజీ గారు అతని పైన ఇమీడియట్గా యాక్షన్ చేయాలని కోరుతున్నాం. ఎవరు అతను వీఆర్లో ఉంటూ అంటే నీ పోస్టు కోసం, నీకు పోస్ట్ ఇవ్వకపోతే తప్పు చేసిన నీకు ఇలాంటి అభిప్రాయం ఎట్లొస్తుంది? మీరు పత్రిక పూర్తి చదివినారా? మిమ్మల్ని అందరినీ గౌరవ అందరినీ మిమ్మల్ని మీడియా మిత్రులను అడుగుతానా, పూర్తి రాశారు. ఎవరి శంకరయ్య, ఎవరి మతలబు? ఇది పద్దెనిమిదో తేదీ ఈనాడు పేపర్లో వచ్చింది, మిగతా పేపర్లో వచ్చిందో లేదో నేను చూడలే. కానీ ఏంది ఇది మతలబు, ఏంది మోసం, ఏంది దురాగతం?
ఆయన వయసు ఎంత, గౌరవ ముఖ్యమంత్రి గారి అనుభవం ఎంత, మంచితనం ఎంత, ఇటువంటి ఆలోచనలు చేస్తాడు ఆయన. మమ్మల్ని ఆ రోజు మొదట గుండెపోటని, ఆ తర్వాత మధ్యాహ్నం తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెబితే మేము హత్య చేయించినట్టు నా మీద ఏమను బీటెక్ రవి మీద, ఆ రోజు ఉండబడిన సతీష్ రెడ్డి పైన ఇన్ని రకాలుగా మమ్మల్ని బాధ పెట్టారు. ఇప్పుడు సీబీఐ తెలిసింది ఎవరు ముద్దాయిలని, గొడ్డలు ఎక్కడ కొన్నారు, హత్య ఏ విధంగా జరిగింది, ఇంటి ముందర ఉండే కుక్కలు ఏ విధంగా చంపినారు, ఇంటి కుక్కను ఏ విధంగా చంపినారు, ఎవరెవరు చేసినామని కొందరు దస్తగిరి అతను కమిటీ కూడా అయినాడు, అప్రూవర్ అయినాడు. ఇది జరుగుతుంటే స్వయంగా ఆడ చూస్తూ, చోద్యం చూస్తూ ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో అధికారం వైఎస్ఆర్ పార్టీ వచ్చేదానికి ఇది ప్రధాన కారణం కూడా. దీన్ని మేము హత్య చేసినట్టు ఆ రోజు విజయమ్మ గారు పాట రామా మామ రాజారెడ్డిని చంపిరి తెలుగుదేశం వాళ్ళు, రాజశేఖర రెడ్డిని హెలికాప్టర్లో చంపిరి, మా జగన్మోహన్ రెడ్డి కొడుకును కోడికత్తి రూపంలో చంపబోయిరి, ఏకంగా వివేకానంద రెడ్డిని చంపిరని పాట పాడితే అందరూ లగానని పాట పాడిరి మహిళలందరూ సప్తస్వరాలని, షర్మిలమ్మతో సహా సునీతమ్మ కూడా ఆమె మనం చెప్తాంది, అన్న నేను కూడా పొరపాటు పన్నాను, మా అన్నాన్ని తెలుసుకోక మీరు అనుకున్నాను అని. అందరూ మాట మాట్లాడి మాట్లాడి ఆ రోజు మహిళలు నిజంగా నమ్మినారు మేమే చేసినామని. మహిళా ఓట్లతోనే ప్రభుత్వం మారింది. తొమ్మిది ఏడు మంది మహిళలు సప్త స్వరాలని ఏడుంటాయి సరిగమ పదని అని, ఆ విధంగా ఏడు మంది ఏడుస్తా అంటే మేమేదో చేసినామనుకున్నారు. ఆ తర్వాత అది నిజం తెలిసింది. పోయినారు ఇప్పుడు పదకొండు సీట్లకు. ఆ పదకొండు సీట్లు కూడా లేకుండా చేస్తాం. ఈ శంకరయ్య వాళ్ళతో కుమ్మక్కైనాడు సీఏ గారు. దీనిపైన ఖచ్చితంగా యాక్షన్ జరగాల. ఇది లోతైన సంఘటన, నీచమైన ఘటన. ఎవరితను ఏది ఏ రోజు ఒక మతలబు, తక్షణము యాక్షన్ జరగాలి. పోలీస్ డిపార్ట్మెంటు మేము అసెంబ్లీలో సైతం రైజ్ చేస్తాం. ఇప్పుడే వచ్చింది, ఇప్పుడే నేను ఇప్పుడు వచ్చి చూసి అందరికీ చెప్పే లోపల ఈరోజు అర్జెంట్ అయింది కూడా, రేపు మూవ్ చేస్తాం మళ్ళీ కూడా. అందరికీ నమస్కారం. ఏమన్నా మీ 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 కామెంట్ ఉంటే చెప్పండి. మా
సార్ ఆదినారాయణ రెడ్డి గారు, అంటే ఇప్పుడు సస్పెన్షన్ కూడా ఎత్తివేశారు కదా లాస్ట్ టైం మొత్తం.
సస్పెన్షన్ కాదు, వీఆర్లో పెట్టినారు, వేకెన్సీ రిజర్వ్ అంటారు.
లాస్ట్ టైం సస్పెండ్ చేశారు, తర్వాత సస్పెన్షన్ లాస్ట్ గవర్నమెంట్
లాస్ట్ టైం అప్పుడే రెండు స్టెప్పులు మీకు చెప్తా చూడండి. రెండు వేల పంతొమ్మిదిలో సస్పెండ్ అయినాడు. ఇరవై ఒకటిలో ఆ గవర్నమెంట్ ఎప్పుడైతే గౌరవ సిబిఐ వచ్చి మేజిస్ట్రేట్ కోర్టులో చెప్పమంటే చెప్పనంటూ తప్పించుకునేందుకు పోస్ట్ ఇచ్చారు. పోస్ట్ ఇచ్చినాక ఈ గవర్నమెంట్ వచ్చినాక మొదట సస్పెండ్ చేసి ఆ సస్పెండ్లో కూడా మళ్ళీ జీతం వస్తుందని వీఆర్కు పంపినారు. వీఆర్కు పంపితే అంటే జీతం రాదు, పోస్టింగ్ ఇవ్వలే. ఇది ఆయనకు పోస్టింగ్ ఇవ్వాలని బ్లాక్మెయిల్ కోసం ఈ యొక్క తతంగం.
బ్లాక్మెయిల్ కోసం సార్, టికెట్ ఏమన్నా పోటీ చేసే ఆలోచన?
టికెట్టుకు బ్లాక్మెయిల్కు వ్యాపారం, ఇది ఒక వ్యాపారం. ఇది అంతులేని కథగా మార్చి అంతమయ్యే పరిస్థితికి వచ్చింది. అక్కడ నాంపల్లి కోర్టులో, సిబిఐ కోర్టులో వెంటనే పిటిషనర్ గారు సునీతమ్మ మళ్ళీ పిటిషన్ వేస్తుంది, మళ్ళీ రీ ఎంక్వైరీ అని వస్తుంది. ఆ ఎంక్వైరీలో మరింత లోతుగా పోతుందని వాళ్ళందరూ ఇప్పుడు ఎప్పుడు మేనేజ్మెంటే ఇది, వాళ్ళ మేనేజ్మెంటు వాళ్ళు ముద్దాయిలు. Y S Avinash Reddy eighth accused, arrest కాకుండా కర్నూలులో రకరకాల ప్రయోగాలు చేసి సిబిఐ వాళ్ళను కూడా రాకుండా చేసి ఆ రోజు పోలీసుని అడ్డపెట్టి, ఆ స్థానిక పోలీసుని అడ్డపెట్టి అరెస్టు కాకుండా తప్పించుకున్నాడు. ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా బెయిల్ రద్దు కోసం పిటిషన్ వేసింది. ఆ పిటిషన్ వాళ్ళు ఏం చెప్పినారు, కింది కోర్టుకు పోయి ఆడ తేల్చండి, అక్కడ లేకుంటే ఇక్కడికి రండి అన్నారు. ఇది పరిస్థితి. రైట్, ఏమన్నా మళ్ళా మీరేమన్నా
శంకరయ్య ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తామంటున్నారు. ఒక ప్రైవేట్ వ్యక్తి మీద ప్రివిలేజ్ మోషన్ మీకు ఎక్కడ ఉంది?
ఏముంటుంది సభ ఇప్పుడు అసెంబ్లీలో క్షమాపణ చెప్పమని అన్నాడు కాబట్టి అతనికి ఆ హక్కు లేదు కాబట్టి
సీఎంకు వ్యక్తిగత హోదాలో కదా యాజ్ ఏ చీఫ్ మినిస్టర్గా ఆయన నోటీస్.
చీఫ్ మినిస్టర్గా గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, సీఎం చంద్రబాబుకు సిఐ లీగల్ సిఐ శంకరయ్య legal notice
sir, ఏ శంకరయ్య యనమాల సార్, యనమాల పెద్దలు ఎవరు అండా లేకుండా మీ మీద నోటీస్ ఇస్తానని చెప్పి ఎందుకు చేయగలడు?
ఇక్కడ మెయిన్ పేజీలో వచ్చిన మాట.
యనమాల ఎవరు ఇవ్వగలరు?
ఎందుకంటే రోజు ఒక వ్యవహారం కాబట్టి, వాళ్ళతో ఉద్యోగం తెచ్చుకున్నాడు కాబట్టి, సస్పెన్షన్ నుంచి వాళ్ళతో అడ్జస్ట్మెంట్లో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు పోస్ట్ ఇవ్వలేదని మళ్ళీ పోస్ట్ ఇచ్చేదానికోసం ఈ విధంగా ఏమన్నా ఇస్తే భయపడి ఏమన్నా పోస్ట్ ఇస్తారని రకరకాలుగా మతలబులు. ఇది అంతర్యం, ఇదే అంతులేని కథ ఇది.
వెనక ఎవరన్నా నడిపిస్తున్నారా?
వెనకంది ముద్దాయిలే ఎవరుంటారు? వైఎస్ఆర్ పార్టీ ఆ కేసులో ముద్దాయిలు, ఆ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు. లేకుంటే ఇంత ఇంత స్థాయిలో నోటీస్ ఇచ్చే కెపాసిటీ ఉంది అతనికి. రైట్ మా, thank you.